pulivendula ఉప ఎన్నికల్లో గెలుపు ఎవరిదయ్యే అవకాశం ఉంది? జగన్ వర్గానిది, chandrababu వర్గానిది? కామెంట్ చేయండి. మేము ఒక సర్వే చేస్తున్నాం. ఈ సర్వే పెద్ద పెద్ద వాళ్ళ వరకు వెళ్తుంది. పులివెందుల్లో ఓట్లు వేసే వాళ్ళని పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలు పులివెందుల్లో గెలుపు ఎవరిదని నమ్ముతున్నారు? చాలా ఇంపార్టెంట్ సర్వే ఇది, కంపల్సరీగా కామెంట్ చేయండి. జగన్ వర్గానిది, chandrababu వర్గానిది. pulivendula జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైసీపీ ఓటమి ఖాయమైంది. జడ్పీసీ పరిధిలో మొత్తం పదిహేను పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. వైసీపీ ఏజెంట్లు రాకుండా అడ్డుకునేందుకు ఇతర నియోజకవర్గాల నుంచి వెళ్లిన టీడీపీ కార్యకర్తలు కర్రలు, రాడ్లతో ఇబ్బంది ఇబ్బందులు పెడుతున్నారని వైసీపీ ఆరోపిస్తోంది. చివరికి వైసీపీ అభ్యర్థి తుమ్మల హేమంత్ రెడ్డిని కూడా ఇంటి నుంచి బయటికి రాయకుండా అడ్డుకున్నారంటే అరాచకం ఏ స్థాయిలో సాగుతుందో అర్థం చేసుకోవచ్చు అంటుంది వైసీపీ. pulivendula జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో షెడ్యూల్ విడిపడినప్పటి నుంచి అరాచకానికి వాళ్ళు తెరలేపారని వైసీపీ నుంచి విమర్శలు వస్తున్నాయి. ఒక దశలో ఈ ఎన్నికలను వైసీపీ బహిష్కరిస్తుందని సొంత పార్టీ వాళ్లతో పాటు టీడీపీ నాయకులు కూడా అనుకున్నారు. అక్కడే ysjagan వ్యూహాత్మకంగా అడుగులేశారు. ఎన్నికల బహిష్కరణ అనే మాట రానివ్వలేదు. ఎన్నికల ప్రచారంలో వైసీపీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్తో పాటు ఇతర ముఖ్య నాయకుల మీద దాడి జరిగింది. అలాగే మరికొన్ని చోట్ల కూడా టీడీపీ గూండాలు దాడికి తెగబడ్డారని వైసీపీ ఆరోపించింది. ఎంత జరుగుతున్న వైసీపీ చేతులు ఎత్తేయకుండా ఈ క్రమంలో అసలు వైసీపీ ఎందుకు పోటీలో ఉందనే ప్రశ్న కూడా తలెత్తింది. ఇక్కడే వైసీపీ తన వ్యూహాన్ని వేసింది, టీడీపీ దాన్ని సరిగా అంచనా వేయలేకపోయిందని కొందరు అంటున్నారు. దాంతో చేజేతులా టీడీపీ చెడ్డ పేరు తెచ్చుకుందనే వాళ్ళు కూడా ఉన్నారు. స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల పదవీ కాలం కేవలం పది నెలల లోపే. దీనికోసం పులివెందులో ఇంతటి అరాచకానికి తెరవైనటువంటి నాయకులు పాల్పడరు. టీడీపీలో ఎవరి డైరెక్షన్లో తెలియదు కానీ పూర్తిగా ఆ పార్టీ ఈ విషయంలో మాత్రం తప్పుదారిలో ప్రయాణిస్తుందని ఎవరున్నారు. pulivendula జడ్పీటీసీ పరిధిలో పదిహేను పోలింగ్ బూత్లు ఉన్నాయి. వీటి పరిధిలో వైసీపీ ఏజెంట్లు కనీసం అడుగు పెట్టకుండా ముందస్తు సిద్ధంగా ఉన్న రౌడీలు స్వైర వ్యవహారం చేయడంలో లోకం కళ్లారా చూస్తోంది. మూడు దఫాలుగా ఎంపీగా ఉన్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డిని అత్యంత అమానుషంగా పోలీసులు ఈడ్చుకెళ్లి జూపులో వేశారు. కనీసం ఆయన గృహ నిర్బంధం కూడా చేయకుండా కడప తరలించినట్టు తెలుస్తోంది. అలాగే పోలి పోలింగ్ కేంద్రాలకి ఓటర్లు ఎవరిని రానియకుండా అధికారాన్ని అడ్డం పెట్టుకుని టీడీపీ రౌడీ మూకలు చేస్తున్న ఆటవిక చేష్టలను సమాజం చేత్కరించుకుంటుందనే ఆరోపణలు ఉన్నాయి. ఈ ఒక్క ఉప ఎన్నిక చాలు రాష్ట్రంలో టీడీపీ నేతృత్వంలోని కూటమి పాలన అసహించుకోవడానికి, ప్రజాస్వామ్యంలో అంతిమ తీర్పు ప్రజలదే అని తెలపడానికి అని వైసీపీ అంటోంది. pulivendula జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైసీపీని ఓడించామని చెప్పుకోవడంలో ఆనందం కంటే అరాచకాల మీద ప్రజల్లో వ్యతిరేకత గురించి ఆ పార్టీ పెద్దలు అసలు ఆలోచించినట్లేదు. pulivendula జడ్పీటీసీ ఉప ఎన్నిక ప్రతి అరాచకానికి భవిష్యత్తులో రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ తప్పక మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని వైసీపీ తీవ్ర ఆరోపణలు చేస్తుంది. అయితే ఎలక్షన్ కమిషన్ మాత్రం ఇక్కడ అంతా సజావుగా సాగిందని, వైసీపీ చేస్తున్నటువంటి తప్పుడు ఆరోపణలు తాము ఏమాత్రం కూడా ఖండిస్తామని, దాన్ని యాక్సెప్ట్ చేయమని, ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో జరిగిన పులివెందుల ఒంటిమిట్టలో ఉన్నటువంటి జడ్పీటీసీ ఎన్నికల్లో ప్రజలు స్వచ్ఛందంగా ఓట్లు వేశారని, ఏ రకమైనటువంటి ఇబ్బందులు జరగలేదని, కొన్ని చోట్ల వైసీపీ టీడీపీ మధ్య బాహాబాహీ జరిగినా పోలీసులు దాన్ని చాకచక్యంగా, ప్లాన్డ్గా, టాలెంటెడ్గా కంట్రోల్ చేశారనేటువంటి మాటల్ని ఎలక్షన్ కమిషన్ చాలా స్పష్టంగా చెప్తూ జగన్ నెత్తిన ఒక పిడుగు లాంటిది వేసిందని చెప్పుకోవచ్చు. సో ఎలక్షన్ విషయంలో ఏ రకమైన ఇబ్బంది లేదంటుంది ఎలక్షన్ కమిషన్. సో ఇక్కడ గెలుపు ఎవరిది? జగన్ వర్గానిది, chandrababu వర్గానిది? ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి.